హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే చక్కటి స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. రుచి అయితే చాలా బాగుంటుందండి. మనం బేకరీలో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈ స్నాక్ రెసిపీని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, రుచి అంత బాగుంటాయండి. మరి ఈ స్నాక్ ఐటెంని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక జల్లెడ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఈ కప్పు మెజర్మెంట్తో 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పులు పిండి వేసిన తర్వాత ఈ పిండిని ఇలా జల్లెడ పట్టేసుకుందాం. జల్లెడ నిండుగా పిండి ఉంది కాబట్టి ఇలా సగం పట్టిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువగా పట్టదండి, పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇదంతా కూడా ఇలా మొత్తం జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో బటర్ అయినా కూడా వేసుకోవచ్చండి. బటర్ కాకుండా నెయ్యి వేసినా కూడా పర్వాలేదు. రెండింటి వల్ల కూడా ఫ్లేవర్ టేస్ట్ అనేది ఏమీ మారదు, సేమ్ ఉంటుంది. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఈ నెయ్యి పిండిలో కలిసేలాగా పిండినంతా కూడా ఇలా రబ్ చేస్తూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది పిండికి మొత్తం కూడా చక్కగా పట్టాలి. చూసారా, పిండి అనేది ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక 2 కోడిగుడ్లను తీసుకోండి. ఈ 2 కోడిగుడ్లను ఇందులో పగలగొట్టి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా 2 గుడ్లు వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి చక్కెర యాడ్ చేసుకోవాలి. చక్కెర వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే పడుతుంది. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మైల్డ్ స్వీట్నెస్తో ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి ఈ స్నాక్ ఐటము. ఇలా 3 స్పూన్లు చక్కెర వేసిన తర్వాత ఎగ్లో కలిసేలాగా మొత్తం కూడా చక్కెర కరిగేంత వరకు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా కలిసిన తర్వాత ఈ ఎగ్ బ్యాటర్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసిన తర్వాత ఈ ఎగ్ బ్యాటర్తోనే పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కూడా ముద్దలా కలపకుండా ఇలా లేయర్ లేయర్గా వచ్చేలాగా ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి స్నాక్ ఐటమ్ అనేది పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది అస్సలు వేయొద్దండి. కొంచెం ముద్ద కన్సిస్టెన్సీ రావడానికి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే పాలు పడుతుంది. మీకు వేసిన ఎగ్స్తోనే పిండి మొత్తం కలిసిపోతే ఇందులోకి పాలు వేయాల్సిన అవసరం లేదండి. టేస్ట్ కోసం మిల్క్ పౌడర్ని వేసుకోవచ్చు. చూడండి, 4 టేబుల్ స్పూన్లు పాలు వేసిన తర్వాత ఇలా కొంచెం ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం పొడి పొడిగానే కనిపిస్తుందండి, ఉంటుంది. ఇలా రోల్ చేసేటప్పుడు స్మూత్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని చక్కగా ఇలా నలిపేసుకోవాలి. మరీ పూరీ పిండి కలిపినట్టుగా గట్టిగా రబ్ చేయకూడదు. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేస్తూ చక్కగా స్మూత్గా రబ్ చేసుకోవాలి.
ఇలా పీట పైన చూపిస్తున్న విధంగా పైవైపు క్రాక్స్ అనేవి లేకుండా ఇలా నీటుగా స్మూత్గా పిండిని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా కలపడం వల్ల లోపల మనకి లేయర్ లేయర్గా పిండి ఉంటుందండి, పైవైపు క్రాక్స్ అనేవి కనిపించవు. చూసారా, మనకి చక్కగా వచ్చింది కదా పిండి అంతా కూడా. ఇప్పుడు ఈ పీట పైన వేసి పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని చాక్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ చివర ఎడ్జ్ వరకు తీసేసుకొని ఒక అంగుళం సైజులో ఉండేలాగా ఈ పిండిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద పీసెస్ కాకుండా ఇలా మీడియం సైజ్ పీసెస్ అయితే మనం కుక్ చేసుకున్న తర్వాత కొంచెం డబుల్ అవుతుందండి. ఇలా ఫస్ట్ కట్ చేసుకున్న పీస్తో ఇలా మెజర్మెంట్ తీసుకుంటూ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఈ కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా ఓపెన్గా లేకుండా ఇలా స్మూత్గా సెట్ చేసుకోవాలి. చూసారా, అంతా కూడా లోపల పిండి లేయర్ లేయర్గా కనిపిస్తుంది కదా. కట్ చేసిన ఈ పీసులన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా పిండిని ఇలా సెట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా ఒక చాక్ తీసుకొని వీటిపైన చిన్నగా డిజైన్ వేసుకోవాలండి. ఈ చాకు కట్ చేసే వైపు కాకుండా తిరిగేసుకొని ఇలా డిజైన్ ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మనకి ఇలా ప్లేస్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. బేక్ చేసిన తర్వాత డిజైన్ బాగుంటుందండి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారా, అన్నీ కూడా చక్కగా కనిపిస్తున్నాయి కదా. పూర్తిగా అయితే కట్ చేయకూడదు, ఇలా నార్మల్గా ప్రెస్ చేసామంటే ఇలా చక్కగా డిజైన్ కనిపిస్తుంది. ఇప్పుడు అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, నార్మల్ వేడిగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ మీడియం మంట మీద నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇవి వేసేటప్పుడు నురగ అనేది ఎక్కువగా రావట్లేదు కదా, ఇలా చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుంది. ఈ మాత్రం వేడి ఉన్నప్పుడు ఇవి వేసుకోవాలి. ఇవి వేసి మీడియం మంట మీదనే కుక్ చేసుకోవాలండి. మరీ వేడి ఆయిల్లో ఒకేసారి వేసామంటే అన్నీ కూడా విరిగిపోతాయి. మీడియం మంట మీదనే ఇవన్నీ కూడా కొద్దిగా ఉడికి ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్లో నురుగులాగా కనిపిస్తుంది కదండి, ఇందులో మనం ఎగ్ వేసాం కాబట్టి ఇలా నురుగులాగా వస్తుంది ఆయిల్లో. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత క్లియర్ అయిపోతుంది అంతా కూడా. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే బేకరీ స్టైల్లో చక్కటి snack item fry cake buns ready అయిపోయినాయి. చూసారా, చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. మనం బేకరీకి వెళ్ళినప్పుడు చక్కటి ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఇంట్లో నిండిపోతుంది ఇవి చేసేటప్పుడు. రుచి కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చాయి. చూడండి, మీకు కట్ చేసి చూపిస్తాను. లోపలంతా కూడా పొడి పొడిగా, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇవి స్నాక్స్లా తినడానికి కానీ టీ టైంలో పక్కన స్నాక్స్లా కానీ చాలా బాగుంటాయి. పిల్లలైతే నార్మల్గానే తినేస్తారండి, అంత బాగుంటాయి. చాలా నచ్చుతుంది పిల్లలకైతే.
చాలా తక్కువ స్వీట్నెస్తో చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత పొడి పొడిగా చక్కగా వచ్చాయి. ఈ fry cake buns వచ్చేసి 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయండి పాడవకుండా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బేకరీలో కొనే అవసరం లేకుండా ఈ రెసిపీని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరి కొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.